అల్లూరు ఎంపీడీఓ కార్యాలయంలో సర్పంచులు కార్యదర్శుల శిక్షణా తరగతులను ఆర్డీఓ సీను నాయక్ ప్రారంభించారు. ముందుగా ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ సీనా నాయక్ మాట్లాడుతూ అల్లూరు మండలంలోని అన్ని పంచాయతీలను ఆదర్శ పంచాయతీలుగా తీర్చిదిద్దాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మీనారాయణ, ఎంపీడీఓ జ్యోతి, అన్ని పంచాయతీల సర్పంచులు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
సంప్రదాయం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ డెఫినేషన్. స్వచ్ఛమైన నీటిని human urine and sanitation is more important than political independence.
ఏ స్టేట్లో కూడా లేదు. సో దీన్ని మనము స్ట్రెంథెన్ చేయాలి. ప్రజలకు ఉపయోగపడే విధంగా స్ట్రెంథెన్ చేయడానికి లేటెస్ట్గా వచ్చే గైడ్లైన్స్ని కూడా మనము ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ, అధికారులందరూ తెలుసుకుంటూ ప్రజలకు వాటిని వివరించి అధికారాలు, విధులు, నిధులు అన్నీ ఉంటాయి. కేవలం పంచాయతీ సెక్రటరీ, సర్పంచ్ మరియు ముఖ్యంగా మిగతా ఏవైతే సచివాలయాల స్టాఫ్ ఉన్నారో, సాక్షాత్ రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి ఏ విధంగా ఉంటారో, తర్వాత మిగతా డిపార్ట్మెంట్ ఏ విధంగా ఉంటారో ఆ విధంగా కూడా గ్రామ స్థాయి నుంచే ఆ యొక్క పరిపాలన ఉండాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క వ్యవస్థను, ఈ పంచాయతీ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. సాక్షాత్ ప్రజల చేత ఎన్నుకోబడిన.
ఈఓపీఆర్డి గారు, ఇసుకపల్లి వన్ పంచాయత్ సెక్రటరీ, రూరల్ పంచాయత్ సెక్రటరీ గారు. దానికి సంబంధించి రీసెంట్ వచ్చినటువంటి యాప్స్ ప్రోగ్రామ్కి వచ్చిన మన ఈఓపీఆర్డి గారికి, ఈఓ గారికి, అలాగే సర్పంచెస్, పంచాయత్ సెక్రటరీస్ అందరికీ నమస్కారం అండి. ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ని రోజుల నుంచి మనం స్టాప్ డయేరియా క్యాంపెయిన్ పేరుతో ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ క్లీన్ చేసుకోవడం, రెగ్యులర్ వాటర్ టెస్టింగ్ చేసుకోవడం, స్పెషల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కింద G P D P twenty twenty four twenty five and also మన శానిటేషన్ అండ్ స్ట్రీట్ లైటింగ్ సంబంధించి ట్రైనింగ్ ప్రోగ్రామ్. సో కొంచెం అందరూ శ్రద్ధగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్లో చెప్పినవన్నీ నోట్ చేసుకొని క్లియర్గా ఫీల్డ్ మీద అవన్నీ ఇంప్లిమెంట్ చేసి ఆ క్లీన్ అండ్ గ్రీన్ విలేజెస్ కోసం అందరూ ట్రై చేస్తారు.